టెక్నాలజీకి సంబంధించి కొత్త విషయాలు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు సంతోష్, మీరు చూస్తున్నది santhosh tutor channel. Friends, ఈరోజు వీడియోలో మీకు అద్భుతమైన setting చెప్తాను ఫ్రెండ్స్. ఈ setting కనుక మీరు ఆన్ చేశారనుకోండి, మీ మొబైల్లోకి వైరస్ అనేది ఎప్పటికీ రాదనమాట. సో అంత ఇంట్రెస్టింగ్ అయిన ఆ setting ఏంటో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ ఇంట్రెస్టింగ్ సెట్టింగ్ని ఎలా ఆన్ చేయాలనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు android మొబైల్లో వైరస్ రావడానికి కారణము ఏంటంటే ఫ్రెండ్స్, యాప్స్ ద్వారానే మనకు వైరస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. యాప్స్ ద్వారానే, లేదంటే మనకు ఎవరైనా మెసేజ్లు పంపిస్తారుగా వాట్సాప్లో ఇమేజెస్ కానీ, లేకపోతే ఆడియో ఫైల్స్ కానీ, ఇలా దేంట్లోనైనా సరే వైరస్ అనేది రావచ్చు ఫ్రెండ్స్. సో ఆ వైరస్ వచ్చిన దాన్ని మనం ఎలా గుర్తించాలి, ఏ ఎలా రిమూవ్ చేయాలంటే మనకు థర్డ్ పార్టీ యాప్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ చాలా. వాటిని యూజ్ చేసి కూడా తీయొచ్చు, కానీ అంత పవర్ఫుల్గా అవి వర్క్ అవుతాయంటే ట్రస్టెడ్ చేయలేం. కానీ మనకు గూగుల్ ఒక setting అనేది ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ setting కనుక మీరు ఆన్ చేస్తే కంపల్సరీ మీ ఫోన్లో కనుక వైరస్ ఉంటే అది డిటెక్ట్ చేస్తుంది, మనం తర్వాత దాన్ని ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట. సో ఆ setting ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మీరు మీ మొబైల్లో సెట్టింగ్స్ ఆప్షన్ని ఓపెన్ చేయండి. ఓకే, setting ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత నాకు ఇక్కడ గూగుల్ అని కనబడుతుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా మీ మొబైల్లో గూగుల్ అనే ఆప్షన్ని వెతకాల్సి వస్తుంది. ఓకే, వన్స్ మీరు గూగుల్ అనే ఆప్షన్ని వెతికాక దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు ఇక్కడ ఇంకో ఆప్షన్ వెతకండి, అది సెక్యూరిటీ. ఓకే, ఇక్కడ సెక్యూరిటీ అని కనబడుతుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. సో సెక్యూరిటీ అనే ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత మనకు కింద సెక్యూరిటీ స్టేటస్లో google play protect అని ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. Scan device for security threats అని ఉంది కదా, దీన్ని ఆన్ చేయండి ఫ్రెండ్స్. సో అలాగే ఇంప్రూవ్ హార్మ్ఫుల్ యాప్ డిటెక్షన్, ఈ రెండింటిని కూడా ఆన్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండింటిని ఆన్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకు గూగుల్ వాళ్ళు ఇచ్చారనమాట. ఇది మనకు ప్లే స్టోర్ నుంచి కానీ, లేకపోతే మనం వేరే థర్డ్ పార్టీ యాప్స్ వేరే సైట్ నుంచి డౌన్లోడ్ చే ఇన్స్టాల్ చేసుకుంటాం కదా, అవిట్లో కూడా ఏమైనా వైరస్ ఉంటే ఇవి డిటెక్షన్ చేసి చూపిస్తుంది. ఇక్కడ ఉంది కదా, స్కాన్ చేస్తుంది అనమాట మొత్తాన్ని. మనం మొబైల్లో ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఇమేజెస్ కానీ, అలాగే ఇంకేంది మ్యూజిక్ ఫైల్స్ కానీ అన్నిటినీ స్కాన్ చేస్తుంది అనమాట. స్కాన్ చేసి అన్నీ ఓకే ఉంటే లుక్ ఫైన్ అని చూపిస్తుంది, లేదంటే ఏదైనా థ్రెడ్ ఉంటే మనకు ఆ పర్టికులర్ యాప్ లేదంటే ఇమేజ్ అలాంటివి చూపిస్తుంది అనమాట. దాన్ని మనము ఈజీగా రిమూవ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు ఈ సెట్టింగ్ని ఆన్ చేయడం వల్ల మీ మొబైల్లో వైరస్ని రాకుండా చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. సో ఈ setting కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. చివరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends watching this video. Bye bye.